తెలంగాణలోనే అత్యంత అందమైన అభివృద్ధి చెందుతున్న నగరంగా అభివృద్ధి పథంలో ముందుకు పోతోంది ఖమ్మం నగరం. నాగపూర్ టు అమరావతి, సూర్యాపేట టు దేవరపల్లి, కోదాడ టు కురవి మూడు జాతీయ రహదారులతో పాటు రింగ్ రోడ్డు కూడా ఏర్పాటు కాబోతోంది ఖమ్మం నగరానికి. చక్కటి భద్రత కలిగిన నగరం నలువైపులా అభివృద్ధి పథం వైపు పయనిస్తోంది. ముఖ్యంగా వైరా రోడ్, ఇల్లందు రోడ్డు అభివృద్ధి పథంలో దూసుకుపోతోంది. ఇల్లందు రోడ్డులో శరవేగంగా రూపుదిద్దుకోవడమే కాకుండా మెడికల్ కాలేజ్, హాస్పిటల్, జిల్లా కోర్టు, స్వామినారాయణ అంతర్జాతీయ విద్యాలయం, ప్రభుత్వ రంగ సంస్థలు ఎక్కువగా ఇల్లందు రోడ్డుకి రాబోతున్నవి. అందమైన నగరంలో నమ్మకమనే పదానికి నిర్వచనం శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ అండ్ ఎస్టేట్స్ వారి హనుమాన్ నగర్. ఖమ్మం టు ఇల్లందు హైవేకి ఆనుకొని ఉన్నటువంటి హనుమాన్ నగర్ అద్భుతమైన వెంచర్ నగరానికి కేవలం కొద్ది నిమిషాల్లోనే చేరుకోవడం జరుగుతోంది. అద్భుతమైన venture Hanuman Nagar. Khammam new bus stand నుండి పది నిమిషాల డ్రైవ్, NTR సర్కిల్ నుండి మన వెంచర్ వరకు సెంట్రల్ లైటింగ్, డబుల్ రోడ్డు నిర్మాణం మరియు ఔటర్ రింగ్ రోడ్డుకు మరియు నాగపూర్ అమరావతి గ్రీన్ఫీల్డ్ హైవేకి అతి సమీపంలో మన వెంచర్ రూపుదిద్దుకోబోతోంది. తక్షణ గృహ సముదాయానికి అనువైన వెంచర్. డిటిసిపి రేరా అప్రూవల్స్తో పాటు లింక్ డాక్యుమెంట్స్ ఇవ్వబడును. ప్రతి ప్లాట్పై లోన్ సదుపాయం కలదు. వంద శాతం వాస్తు క్లియరెన్స్ టైటిల్తో అరవై ముప్పై ఫీట్ల విశాలమైన బీటీ రోడ్లతో పార్కు మరియు గ్రీన్ ఏరియాతో డెవలప్ అవుతుంది. వెంచర్ చుట్టూ పటిష్టమైన భద్రత ప్రహరీ నిర్మాణం, రోడ్లకు ఇరువైపులా ప్లాంటేషన్, ప్రతి ప్లాటుకు మంచినీటి సదుపాయం, ప్రతి ప్లాటుకు ఎలక్ట్రిసిటీ సదుపాయం, మూడు సంవత్సరాల వరకు ఉచిత మెయింటెనెన్స్ సదుపాయం. అద్భుతమైన ఎస్విజిఈలో మీ పెట్టుబడి, నమ్మకమైన భద్రత. రండి, ప్లాట్ బుక్ చేసుకోండి, భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి. స్పాట్ రిజిస్ట్రేషన్తో విలువైన డాక్యుమెంట్స్ అందించబడును. రండి, ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఈరోజే మీ కాల్ కోసం ఎదురు చూస్తుంటాం.